అందరికీ ఇంట్రెస్టింగ్ టాపిక్ టైత్, దశం భాగం. దశం భాగం అంటే అందరికీ ఇష్టం. ఎందుకు చెప్పనా, చాలామంది పాస్టర్లు బాగా చెప్పే వాక్యం దశం భాగం మీద. పదో వంతు ఇవ్వండి, ఇరవై వంతు ఇవ్వండి, దాంట్లో తీసివ్వండి, దీంట్లో తీసివ్వండి. అందరికీ నచ్చిన విషయం అదే, కానీ చాలామందికి నచ్చని విషయం అదే. మీరు కష్టాల్లో, బాధల్లో, కన్నీళ్ళు ఎలా ఉన్నా కానీ దశమభాగం తీయమని చెప్తున్నారు. దశమభాగం తీయకపోతే నువ్వు పాపంలోకి వెళ్తావు, దశమభాగం తీయకపోతే నీకు శాపం వస్తుంది, దశమభాగం తీయకపోతే నీకు డబ్బులు రావు, దశమభాగం తీయకపోతే నీ కుటుంబం బాగోదు. అంటే దశమభాగం తీయకపోతే ఇవన్నీ జరుగుతాయా? అది వాళ్ళు చెప్తున్న వాక్యమా లేకపోతే బైబిల్ చెప్తున్న వాక్యమా? ఈరోజు ఒకసారి ఆలోచిద్దాం. ఇప్పుడు యేసు ప్రభు మన కోసం వచ్చాడు, మరణించాడు, రక్తం చిందించాడు అని అందరం చెప్తున్నారు. సరే, అది హండ్రెడ్ పర్సెంట్ రైట్. ఇప్పుడు ఆయన వచ్చి మళ్ళీ పాత నిబంధనలో నుండి కొత్త నిబంధనలోకి తీసుకొచ్చాడని చెప్తున్నాం. ఇది హండ్రెడ్ పర్సెంట్ రైటే కదా. ఇప్పుడు పాత నిబంధనలో నుండి తీసుకొచ్చాడంటే ఆ పాత నిబంధన అంతా నెరవేర్చాడు, ఆయన మన కోసం రక్తం చిందించాడని నమ్ముతున్నాం. మరి పాత నిబంధనలో మొత్తం నెరవేరిస్తే దేవుడు ఎవడు ఫిఫ్టీ ఫిఫ్టీ చేస్తాడా? హండ్రెడ్ పర్సెంట్ చేస్తాడు కదా. మరి అక్కడ పాత నిబంధనలో బలులు అర్పించాలన్నప్పుడు ఆయనే బలిగా మారి ఇక్కడ మనకి బలి అయ్యాడు. సో ఇప్పుడు మనం బలులు అర్పించట్లా, గొర్రెలు ఇవ్వట్లా, మేకలు ఇవ్వట్లా, పావురాలు ఇవ్వట్లా, ఇలా మనం ఏమీ చేయట్లేదు. కానీ అక్కడ యేసు ప్రభు బలిగా మారిన తర్వాత మనం బలులు అర్పించడం మానేసాం, కానీ దశం భాగాలు మాత్రం తీసుకోవడం మానేలా మనం. అంటే దశం భాగం దేవుడు ఆపలేదా? అసలు కొత్త నిబంధనలు దశం భాగం గురించి ఎక్కడుంది? ఇంత ఇవ్వండి ఉందా? పాత నిబంధన మీకు దశం భాగం గురించి చెప్తుంటే కొత్త నిబంధన మీకు జనరాసిటీ గురించి చెప్తుంది. అంటే ఇవ్వటం గురించి, నీకు తగినంత ఇవ్వాలి. పదో వంతో, ఇరవై వంతో, ముప్పై వంతో, ఒక వంతో, అది మీ ఇష్టం. అంతేగాని ఒక బైబిల్లో ఒక వాక్యం ఉంటుంది. ఆయన ఒక రోజు దేవాలయంలో కూర్చున్నప్పుడు అందరూ వచ్చి చందాలు వేస్తారు, ఒక ఆమె వచ్చి రెండు నాణ్యాలు వేస్తుంది. అప్పుడు ఆ రెండు నాణ్యాలు వేసిన స్త్రీని చూసి ఈమె అన్నిటికన్నా ఎక్కువ వేసిందని చెప్తారు. అంటే అర్థం ఏంటి? మనకున్నదంత ఇవ్వాలా? అంటే మన నెల జీతం లక్ష రూపాయలు, పదివేలు, ఐదు వేలు ఇచ్చేయాలనా? కాదు కదా. పదో వంతు ఇవ్వండి. అసలు అది లేనే లేదు. మీకు ఎంత కావాలంటే అంతే ఇవ్వచ్చు దశమ. అసలు దశమభాగం తీయటం పాపం తెలుసా? దశమభాగం తీయకూడదు. ఎందుకు తీస్తాం మనం దశమభాగం? అంటే ఇంతని ఇస్తున్నామా? దేవుడు మనకి ఇచ్చిన దాంట్లో మనకి తగినంత ఇస్తాం. ఈరోజు నువ్వు తీసుకొచ్చి ప నీకు వెయ్యి రూపాయలు ఇవ్వు, పదివేలు ఇవ్వు, చర్చికి చందాలు ఇవ్వు. అసలు మీకు ఒకటి చెప్పనా, దశం భాగం ఇవ్వకపోతే పాపము, శాపాలు అంటుకుంటే అని చెప్తున్నారు. కానీ దశం భాగం తీసుకొని పాస్టర్లు ఏం చేస్తున్నారు? దశం భాగాలు తీసుకొని వాళ్ళు ఏం చేస్తున్నారు? మీకన్నా ఒక శాపం వస్తుందేమో, వాళ్ళకి రెండు శాపాలు వస్తాయి. మీరిచ్చిన దశం భాగాన్ని వాళ్ళు సరిగ్గా ఉపయోగించట్లే. ఎక్కడికి వెళ్తుంది ఆ దశం భాగం? చర్చిలోకి వెళ్తుందా? సూట్లోకి వెళ్తుందా? కారుల్లోకి వెళ్తుందా? బంగ్లాల్లోకి వెళ్తుందా? మీ దశం భాగాలు ఎక్కడికి వెళ్తున్నాయి? అది దేవుడు అడగడా? అది దేవుడు అడగడా? ఏది మీ దశం భాగం? మీరు పాస్టర్కి ఇవ్వట్లా. ఆయన దశం భాగం ఇవ్వమంది. పాత రోజుల్లో, పాత నిబంధనలో దశం భాగం ఇచ్చింది దేవాలయంలో అన్నం లేని వాళ్ళకి అన్నం పెట్టడానికి, లేకపోతే చదువు లేని వాళ్ళకి చదివించడానికి, లేకపోతే పేదవాళ్ళని కాపాడటానికి.
లేదా ఆ సొసైటీని కానీ ఆ కమ్యూనిటీని కానీ డెవలప్మెంట్ చేయడానికి, ఆ ఊరిని బాగుపరచడానికి దేవాలయంలో దశం భాగాలు ఇచ్చి ఈ మంచి కోసం వాడరు. కానీ మనమేం వాడుతున్నాం? దశం భాగాలు ఇస్తాం, హోటల్లో పెడతాం, దశం భాగాలు ఇస్తాం, బిల్డింగ్ కడతాం, ఖర్చీఫ్కి పది రూపాయలు, నూనెకి ఇరవై రూపాయలు, నువ్వు ఆ ఫోటో దిగాలంటే లక్ష రూపాయలు, మళ్ళీ ఇక్కడ నీకు మీటింగ్ పెట్టాలంటే ఐదు లక్షలు. దశంభాగం ఎక్కడికి వెళ్తుంది? ఇదేనా యేసుప్రభు నేర్పించిన దశంభాగం? యేసుప్రభు దశంభాగం చెప్పాల. పాత నిబంధనలో చెప్పిన దశంభాగం యేసుప్రభు కొత్త నిబంధనలు అసలు ఎప్పుడూ చెప్పాల, ఒక్క చోట కూడా రాలేదు. మళ్ళీ ధనవంతుడు అయిన మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయంలో ధనవంతుడు వస్తాడు. వచ్చినప్పుడు అయ్యా నేను అన్నీ చేశాను, నాకు ఏదయ్యా, నేను పరలోక రాజ్యం వెళ్ళాలంటే ఇంకేం చేయాలంటే నీ ఆస్తంతా అమ్మి రమ్మన్నాడు. అతనేమో తిట్టుకుంటే వెళ్ళిపోయాడు. మరి ఇప్పుడేమనాలి? నీదంతా ఇచ్చేసి దేవుడి దగ్గర రమ్మని చెప్పాలా? దశం భాగం అనేది మనకి తగినంత వరకు మనం ఇస్తాం. ఈరోజు నువ్వు అడిగే దశం భాగం వాడు పదివేలు వస్తే వెయ్యి రూపాయలు ఇవ్వలేకపోవచ్చు, కానీ వాడు వంద రూపాయలు ఇవ్వగలడు, పది రూపాయలు ఇవ్వగలడు. తనకు వచ్చే పదివేలలో పది రూపాయలు ఇవ్వగలడు. ఏ దేవుడు తీసుకోడా? పాస్టర్గా నువ్వు తీసుకోవేమో దశం భాగం వంద రూపాయలు ఇస్తే, పాస్టర్గా నువ్వు తీసుకోవేమో దశం భాగం పదో వంతు ఇవ్వకపోతే, కానీ యేసు ప్రభు తీసుకుంటాడు. ఎందుకు చెప్పనా? యేసు ప్రభుకి నిజమైన దశం భాగం ఎందుకు చెప్పనా? నీకు తగినంత ఇచ్చే మనసును చూసావా? ఆ మనసు కావాలి దేవుడికి. అంతేగాని నువ్వు పదో వంతు ఇవ్వు, ఇరవై వంతు ఇవ్వు, శాపాలు అని భయపెట్టబాకండి. మీ స్వలాభం కోసం జనాల్ని భయపెట్టి వాళ్ళు భయభ్రాంతి గురి చేసి అప్పులు చేయించి, లోన్లు పెట్టించి, చర్చ్ మీటింగ్లు పెట్టి అని ఆ డబ్బులు అడిగి ఈ డబ్బులు అడిగి వాళ్ళు ఎక్కడ నుండో లోన్లు తెచ్చి బ్యాంకులు తెచ్చి తిని తినక దాచిపెట్టుకున్న డబ్బుని మీరు మీటింగ్లని పెట్టి మీరు అంత ఘనంగా ఘనంగా పెట్టి చూపిస్తున్నారు. కానీ దానివల్ల మీకు ఘనత వస్తుందా, లేకపోతే దేవుడికి ఘనత వస్తుందా? జనాలు రక్షించబడుతున్నారా, లేకపోతే మీకు పెద్ద పెద్ద పేర్లు వస్తున్నాయా? ఆలోచించండి. యేసు ప్రభు పేరుని చెడగొట్టడం వల్ల, ఎందుకంటే మనకున్న ఆజ్ఞల్లో దాని ఒక ఆజ్ఞ ఉంది, రెండో ఆజ్ఞ ఆయన పేరుని వ్యర్థంగా ఉపయోగించొద్దు. అందుకని యేసు ప్రభు చెప్తున్నాడు, దేవా దేవా అని పిలుస్తాడు, ప్రభువా ప్రభువా అని పిలుస్తారు, కానీ మీరు ఎవరో నాకు తెలియదని చెప్తారు. ఆయన నామాన్ని డబ్బుల కోసం భయపెట్టబాకండి. దశభాగాలు రాపో ఇవ్వకపోతే మీకు శాపాలు వస్తాయని చెప్పొద్దు. చర్చికి రాకపోతే మీకు పాపాలు అంటుకునే చెప్పొద్దు. ఆయన వాక్యం చెప్పండి, ఆయన ప్రేమ చెప్పండి. అంతేగాని మీ స్వలాభం కోసం వాళ్ళని భయపెట్టి చర్చికి రప్పించబాకండి, డబ్బులు తెప్పించబాకండి. ఈరోజు ఒకళ్ళు మీ సంఘానికి వచ్చినప్పుడు అయ్యా ఇదిగో ఈ లక్ష రూపాయలు నేను నీకు ఇస్తున్నాను అన్నప్పుడు ఈ లక్ష రూపాయలు ఎలా తెచ్చామని వాళ్ళని అడగండి. అడిగిన తర్వాత అయ్యా నేను లోన్ పెట్టి తెచ్చాను లేకపోతే అప్పు చేసి తెచ్చాను అన్నప్పుడు వద్దు, అలా అప్పు చేసి తెచ్చి లోన్లు పెట్టి తేవద్దు. వెళ్ళి ముందు నీ అప్పుని నీ లోన్ని తీర్చి వచ్చిన తర్వాత దేవుడికి ఇవ్వని చెప్పు. దేవుడు అది మెచ్చుతాడు. అది బలిపీఠం ముందు నువ్వు ప్రార్థన చేసేటప్పుడు నీకు నీ సహోదరుడి మీద ఏమన్నా నీకు ఇబ్బందికరమైన విషయం ఏమైనా ఉంటే ముందు నీ సహోదరుడితో సమాధానపడి రమ్మన్నాడు. బలిపీఠం మీద ఉన్నా కానీ అంత పవిత్రమైన స్థలం నుండి కూడా దేవుడు వెళ్ళమన్నాడు. వెళ్ళి సమాధాన పడి రమ్మన్నాడు. అలాంటిది ఈరోజు అప్పులు చేసి దేవుడికి తెచ్చే డబ్బు వాళ్ళు కష్టాలు పడుతుంటే దేవుడు నచ్చుతుందా? దేవుడు ఇష్టపడతాడా? అయ్యో నా కోసం ఇలా డబ్బులు ఇచ్చి వాళ్ళు ఈరోజు ఏడుస్తున్నారు, నా కోసం పదివేలు ఇచ్చి వాళ్ళు కుటుంబం తిండి లేకుండా ఏడుస్తుందని దేవుడు అది సంతోషపడతాడా? ఈరోజు మనకు వచ్చే డబ్బు ఎలా వెళ్తుంది? మనం కట్టబడుతున్నామా? దేవుడి రాజ్యం కడుతున్నామా? లోకంలో మనకి అంతస్తులు పెరుగుతున్నాయా? ఆయనలో మనకి అంతస్తులు పెరుగుతున్నాయా? ఆయనలో మనం పెంచుతున్నామా? లేకపోతే లోకంలో పెంచుతున్నామా? దేవుళ్ళో పెంచుతున్నామా? దేవుడి భయంతో పెంచుతున్నామా? లేకపోతే పాస్టర్ భయంతో పెంచుతున్నామా? లోక భయంతో పెంచుతున్నామా? ఆలోచించండి. ఈ దశం భాగం అనేది మీకు నచ్చినంత, మీకు కావాల్సినంత, మీరు ఇవ్వగలిగినంత. దశం భాగం అనేది కొత్త నిబంధనలు లేనే లేదు. దశం భాగం చదవని చెప్పారంటే అది తప్పే, లేనే లేదు. పాత నిబంధన అయిపోయింది. యేసు ప్రభు అన్ని కొట్టేశాడు. పాత నిబంధనలో ప్రతి ఒక్క రూల్ని కొట్టేశాడు, నియమాల్ని కొట్టేశాడు. ఆయన ప్రతి ఒక్క విషయాన్ని తీసేసి కొత్త నిబంధనలో ప్రేమని, ఆప్యాయత, కృప, ఆయన కృప వల్లే మనం బ్రతుకుతాం. అంతేగాని నువ్వు దశం భాగాలు తీస్తేనే బతుకుతావని కాదు, నువ్వు చర్చికి ప్రతిరోజు వస్తేనే బతుకుతావని కాదు, నువ్వు ఇరవై నాలుగు గంటలు ప్రార్థన చేస్తేనే బతుకుతావని కాదు. ఇవన్నీ చేసేది మన స్వ మన మంచి కోసం, మనం మంచిగా బతికి మనము ఒక మంచి మనిషిగా మారటానికి దేవుడు ఇచ్చిన అవకాశాలే. కానీ మనం చేసి బ్రతికి పరలోక రాజ్యం వచ్చేది కేవలం ఆయన కృప వల్ల తప్పితే నువ్వేదో చేసావనేది కాదు. కానీ చేసే ప్రతి విషయం మంచిదానిలో నడమనేది ఎందుకో చెప్పనా? మనం ఒక మంచి మనిషిగా ఈ సమాజంలో బతకడానికి, ఒక మంచి మనిషిగా చనిపోవటానికి, ఒక మంచి మనిషిగా మన కుటుంబానికి కనపడటానికి, ఒక మంచి మనిషిగా మనం వెళ్ళిపోయినా కానీ మన తరాలు మన పేరు చెప్పుకొని వాళ్ళని గౌరవించేలాగా మన కుటుంబాన్ని నిలబెట్టుకుని వెళ్ళటానికి దేవుడు ఈ మాటలని చెప్పాడు. ఈరోజు ఒకవేళ ఎవరైనా అలా చెప్పి మిమ్మల్ని భయపెడితే భయపడి ఒకసారి చదవండి, ఆలోచించండి. God bless you and this message will help you forever.